తామరకు మెడినైన్ వారి అద్భుత పరిష్కారం. తామర ఇది అంటువ్యాధి అనే విషయం అందరికీ తెలుసు. తామర వ్యాధి చర్మానికి సంబంధించినది. మనుషులకు మాత్రమే కాదు, పెంపుడు జంతువులకు కూడా ఈ తామర వ్యాధి సోకుతుంది. ఈ వ్యాధి వస్తే ఎరుపు రంగు దద్దులతో దురద, చికాకు కలిగిస్తుంది. ఆ తర్వాత పొలుసుగా మారి చర్మం మీద వృత్తాకారంగా కనిపిస్తుంది. ఇక ఈ వ్యాధి సాధారణంగా 15 రోజుల్లో లక్షణాలు చూపిస్తుంది. ఇది అంటువ్యాధి కావటంతో మీ చేతితో గీరుకుని వేరే దగ్గర గీరుకున్నా వ్యాప్తిస్తుంది. ఇది అంటువ్యాధి అయినప్పటికీ అంత త్వరగా పక్కవారికి వ్యాప్తించదు. కానీ తామర వచ్చిన వ్యక్తి తాను వాడుతున్న వస్తువులను మరొకరు వాడకూడదు. ఇక ఈ వ్యాధిని అశ్రద్ధ చేస్తే అది మరింత వ్యాప్తించే అవకాశం ఉంది. ఎక్కువగా చిన్నపిల్లలకు ఈ వ్యాధి సోకే అవకాశం ఉంది. శరీరంలో తడిగా ఉండే ప్రదేశాల్లో ఈ తామర వ్యాప్తించే అవకాశం ఉంది. ఈ వ్యాధి ఆహార పదార్థాలు, పర్యావరణ మార్పుల వల్ల వచ్చే అవకాశం ఉంది. అంతేకాదు, జన్యుపరంగా కూడా తల్లిదండ్రుల నుండి పిల్లలకు వచ్చే అవకాశం ఉంది. అలాగే శరీరంలో రోగనిరోధక శక్తి వ్యవస్థ ద్వారా వచ్చే ప్రతిచర్యకు కారణంగా కూడా ఈ తామర అలర్జీలు వచ్చే అవకాశం ఉందట. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మరింత వ్యాపించే అవకాశం ఉంది. మరి ఇలాంటి చర్మ సంబంధమైన వ్యాధులకు సరైన ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఈ వ్యాధిని మూలాలు కనుగొని సమూలంగా నిర్మూలించినప్పుడే ఈ వ్యాధి నుండి బయటపడగలరు. మరి ఈ సమస్యను పూర్తిగా నయం చేసుకోవాలంటే సరైన పరిజ్ఞానం ఉన్న నిపుణులను సంప్రదించాలి. మీరెక్కడ సంప్రదించాలా అని ఆలోచిస్తున్నారా? తామర వ్యాధిని నయం చేయగల సామర్థ్యం ఉన్న వైద్యులు మెడినైన్ సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ లో ఉన్నారు. ఇక్కడ ఎన్నో రకాలైన రోగాలకు homeopathy, ఆయుర్వేదంలో అనుభవం ఉన్న వైద్యుల సమక్షంలో మీ సమస్యను పరిష్కరిస్తారు. మెడినైన్ లో acupuncture, acupressure, chiropractic, herbal, naturopathy, panchakarma, Siddha, yoga వంటి ఎన్నో రకాల చికిత్సా విధానాల ద్వారా వ్యాధిని ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీ సమస్యను పరిష్కరిస్తారు. మరి మెడినైన్ హాస్పిటల్ ను ఎలా సంప్రదించాలంటే 8428421003 ఫోన్ నంబర్ ద్వారా సంప్రదించవచ్చు. దీని క్లినిక్స్ దిల్సుఖ్ నగర్, కొత్తపేట, కేపీహెచ్బి, కూకట్పల్లి మరియు సికింద్రాబాద్ లో కలవు.